Hello, welcome back. Corona Kamesh వచ్చేసాడు మీకోసం. ఏంటి, కరోనాకి వ్యాక్సిన్ వచ్చేసింది, కరోనాకి వ్యాక్సిన్ వచ్చేసింది, కరోనాని తరిమి కొట్టేస్తాం, ఈ ఆగస్టులో వెళ్ళిపోతుంది అని చాలామంది అనుకుంటున్నారు. దీనివల్ల వ్యాపారం బాగానే జరుగుతుంది. ఎందుకంటే కరోనా వెళ్ళిపోతుంది, కరోనాకి వ్యాక్సిన్ వచ్చేసింది అనే అపోహలో ప్రజలు బాగా మాస్కులు వేసుకోకుండా, శానిటైజర్లు వాడకుండా బాగా పబ్లిక్గా తిరగడం వల్ల కరోనా ఫ్యామిలీలోకి చాలా మంది వచ్చి చేరిపోతున్నారు. ఆహా, ఏంటి కరోనాకి వ్యాక్సిన్ వచ్చింది ఎవరైనా అఫీషియల్గా చెప్పారా? మీ గవర్నమెంట్లో మీ పక్కింటి మెడికల్ షాప్లో ఏమైనా దొరుకుతుందా? లేదు కదా. మరి ఎందుకు మీరు మాస్కులు ఇప్పేసి తిరిగి ఫెచ్చు ఫ్యామిలీలో చేరిపోతున్నారు? కానివ్వండి కానివ్వండి, ఇలా తిరగడం కూడా ఒక అందుకు కరోనా ఫ్యామిలీకి మంచిదే. మరి ఈ రోజు మొత్తం కేసులు చూసుకుంటే 1544. అబ్బో, బాగా వచ్చి చేరిపోయారుగా ఫ్యామిలీలో. మరి కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే 4, హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే 82, టోటల్ డిశ్చార్జ్ చూసుకుంటే 481. వాయమ్మో, ఇంతమంది బయటకు వెళ్ళిపోతున్నారే ఫ్యామిలీలో నుంచి. ఇక మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే 1544 కేసులండి. మరి ఇక మండలాల వారీగా, నగరాల వారీగా చూద్దామా? కాకినాడ 344. అబ్బో, త్రిబుల్ సెంచరీ కొట్టారండి వీళ్ళు. కాకినాడ రూరల్ 45, RAJAHMUNDRY నగరం 284, త్రిబుల్ సెంచరీకి దగ్గరున్నారండోయ్. RAJAHMUNDRY రూరల్ 60, అడ్డతీగల 13, ఆలమూరు 12, అమలాపురం 65, అంబాజీపేట 23, గోకవరం 26, గొల్లప్రోలు 16, జగ్గంపేట 21, కాట్రేనికోన 15, కిర్లంపూడి 28, కోరుకొండ 22, కొత్తపల్లి 14, కొత్తపేట 13, మామిడికుదురు 27, మండపేట 32, పామర్రు 15, పెదపూడి 14, పెద్దాపురం 37, పిఠాపురం 28, రాజానగరం 52, రామచంద్రాపురం 12, రాజోలు 18, సామర్లకోట 61, తాళ్లరేవు 19, తొండంగి 18, తుని 43, ఏలేశ్వరం 21. ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు చూసుకుంటే 1. మొత్తం టోటల్ చూసుకుంటే 1544, 2000కి దగ్గరలో ఉన్నారు. రేపు ఎంతమంది ఫ్యామిలీలోకి వస్తారో చూద్దాం. 2000 అనేది ఏముందండి, ఈ గ్యాప్లోనే వచ్చేస్తుంటుంది. చూద్దాం. చూసారు కదా, పోయిన 24 గంటల్లో ఎన్ని కేసులు పెరిగాయో. దీనికంతా కారణం ఏంటి తెలుసా? కరోనాకి వ్యాక్సిన్ వచ్చేసిందనే అపోహలో జనాలు మాస్కులు వేసుకోకుండా తిరగడమే. అంత తేలిగ్గా పోతుంది అనుకుంటున్నారా కరోనా మిమ్మల్ని వదిలేసి? అయ్యయ్యో ప్రజలారా, అట్లా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. కరోనా అంత తేలిగ్గా పోదు బ్రదర్. అందుకనేనా మీరు కరోనా వ్యాక్సిన్ వచ్చేస్తుందిలే అనే ధైర్యంతో చాలా మంది తిరుగుతున్నారు, వచ్చి మా ఫ్యామిలీలో చేరిపోతున్నారు. కానివ్వండి కానివ్వండి, మీరు అపోహలో ఉన్నంత వరకు కరోనా ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది లేదు, దాని పాటికి అది వెళ్ళిపోతూ ఉంటుంది. చూద్దాం వచ్చే 24 గంటల్లో ఎంతమంది జాగ్రత్త పడతారా, ఎంతమంది అపోహలో నుంచి బయటకు వస్తారా అని. ఉంటాను మరి. దయచేసి గమనించండి, మేము కరోనాను ఎంకరేజ్ చేయట్లేదు, గవర్నమెంట్ని కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ కూడా పట్టించట్లేదు. కరోనా మీద జనాలకి అవేర్నెస్ రావడం కోసం వేరే మార్గంలో మేము అవేర్నెస్ అనేదాన్ని తీసుకొస్తూ వాళ్ళ రిపోర్ట్ అనేదాన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీళ్ళని భయభ్రాంతులు చేసే వాళ్ళ కంటే కూడా వేరే దారిలో వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయటమే మా యొక్క లక్ష్యం. ఈ విషయం మీరు గమనించాలి.